ఇప్పుడైందని మొత్తం రేషన్ కనుక వద్దంటే, అంటే రేషన్ ప్రతి నెల కూడా రేషన్ అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తూ ఉంటాయి. సరే, రేషన్ కనుక వద్దంటే డబ్బులు అయితే ఇస్తామంటున్నారు. ఒక్కొక్క కార్డుకి ఎంత ఇస్తారు ఏంటి, అలాగే ఎందుకు ఈ పథకం పెట్టారనే వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. బియ్యానికి బదులుగా డబ్బులు రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం అయితే కనుక శుభవార్త చెప్పింది. ఒకవేళ మీకు బియ్యం వద్దనుకుంటే, రేషన్ బియ్యం వద్దనుకుంటే దానికి బదులుగా డబ్బులు ఇస్తామంటున్నారు. వివరాలు చూస్తే ఏపీ ప్రజలకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా బియ్యం వద్దు అనుకుంటే బదులుగా డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది అంటున్నారు. ఈ విషయాన్ని మంత్రి కొల్లు రవీంద్ర ప్రకటించారు. కొల్లు రవీంద్ర కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని రాజంపేటలో రేషన్ సరుకులు అయితే పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేషన్ బియ్యం మాఫియాను అరికట్టేందుకే ప్రభుత్వం ప్రజల నుంచి వచ్చిన అభ్యర్థనలన్నింటినీ పరిగణలోకి తీసుకుని మళ్లీ తిరిగి రేషన్ దుకాణాల ద్వారానే రేషన్ పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. వైసీపీ హయాంలో పేదల బియ్యం దోచేసి వేల కోట్లు పక్కదారి పట్టించారంటూ ఆరోపించారు. ఇంటింటికి రేషన్ పేరుతో కార్డుదారులు అందరినీ కూడా ఇబ్బందికి గురి చేశారని చెప్పారు. ఇకపై రేషన్ షాపుల్లో 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు రేషన్ అందుబాటులో ఉంటుందని అన్నారు. కార్డుదారుల కోరిక మేరకు బియ్యంకు బదులుగా రాగులు, సజ్జలు మరియు డబ్బులు ఇచ్చేలాగా ప్రభుత్వం ఆలోచన చేస్తోందని చెప్పారు. ఇక ఒక్కొక్క కార్డుకి అసలు ఎంత ఇస్తారు ఏంటి అంటే దీనిపై చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజునైతే ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్లో జూన్ 1 నుంచి రేషన్ పంపిణీ ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 29,796 రేషన్ షాపుల ద్వారా రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఏపీలో ఆదివారం నాడు కూడా రేషన్ సరుకులు పంపిణీ ఉంటుందని కూటమి ప్రభుత్వం స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేషన్ పంపిణీపై కీలక ప్రకటన చేశారు. చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఎవరైనా కనుక రేషన్ సరుకులు వద్దంటే దానికి బదులుగా ఆ మేరకు నగదును, దానికి సంబంధించిన నగదు నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని వెల్లడించారు. నేటి నుంచి రేషన్ దుకాణాల్లో బియ్యంతో పాటు ఇతర నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఒకవేళ ఎవరైనా రేషన్ వద్దనుకుంటే దాని ద్వారా వచ్చే మొత్తాన్ని లెక్కగట్టి నగదు అందిస్తామని తెలిపారు. అయితే కిలో బియ్యానికి ఎంత డబ్బు ఇస్తారనే విషయంపై ప్రభుత్వం ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. దానిపై స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే ఒక్కొక్క కార్డుకి కొంతమంది ముగ్గురు సభ్యులు ఉంటే 15 కేజీలు, అంటే మనిషికి 5 కేజీలు ఇస్తారు. ఒక్కొక్క కార్డులో ముగ్గురుంటే 15 కేజీలు, ఇద్దరుంటే 10 కేజీలు, ఒకవేళ నలుగురుంటే 20, అలా కొంత కార్డులో ఆరుగురు సభ్యులు ఉంటారు, వారికి 30 కేజీల వరకు కూడా బియ్యం అయితే వస్తూ ఉంటుంది. అలాగే అన్న అంత్యోదయ కార్డులు ఇలాంటివి అయితే కనుక అంత్యోదయ రేషన్ కార్డు ఉంటే వారికి కూడా ఎక్స్ట్రా రైస్ అయితే వస్తుంది. అటువంటి వారందరికి సంబంధించి బియ్యం రేట్ అయితే కనుక ఫిక్స్ చేస్తారు త్వరలోనే. ఫిక్స్ చేసిన తర్వాత కేజీకి ఎంత ఫిక్స్ చేస్తే అన్ని కేజీలకు సంబంధించి డబ్బులు అయితే కనుక మీకు డైరెక్ట్గా అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది.